Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఎగ్తో వడ అనేది ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా అండ్ ఈజీగా కూడా చేసుకోవచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, మనం బాయిల్ చేసి పెట్టుకున్న 4 ఎగ్స్, మీకు ఇంకా కావాలంటే యాడ్ చేసుకోండి, కొత్తిమీర. ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఈ విధంగా తురుముకోవాలి. మొత్తం egg అంతా మనకి యూజ్ అవుతుంది, లోపలది ఏం పడేయద్దు. సో egg అంతా ఇలా తురుముకున్న తర్వాత ఇది సైడ్కి పెట్టుకోవాలి. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో తురుముకున్న ఈ ఎగ్లో మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 2 to 3 table spoon శనగపిండి అనేది వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది వేయకూడదు, ఆనియన్స్లో ఉన్న వాటర్ సరిపోద్ది. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఉండ అనేది వడలా వస్తూ ఉంటే అది మనకి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. నేను మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. సో మనకి ఇలా అయిపోతుంది కదా, ఇది సైడ్కి పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనకి ఒక 2 ఎగ్స్ని ఇలా బీట్ చేసుకోవాలి బాగా. చూడండి వడ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో ఇవి ఇలా అన్నీ రెడీ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే మనం బ్రెడ్ పౌడర్ని కూడా మనం ఇంట్లో రెడీగా ఉంటే పర్వాలేదు, లేదంటే బ్రెడ్ని మనం మిక్సీ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి.
సో వడలన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ కూడా మనం వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ వడలనే వేసుకొని మనం ఫ్రై చేసుకోవడమే. ఇది సిమ్లో పెట్టుకొని మాత్రమే మీరు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వడల్ని మనం ఎగ్ది ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో డిప్ చేసుకొని తర్వాత బ్రెడ్ దాంట్లో బ్రెడ్ పౌడర్లో కూడా రెండు వైపులా డిప్ చేసుకొని మనం ఆయిల్లో అనేది డీప్ ఫ్రై చేసుకోవడమే. సిమ్లో పెట్టుకొని మాత్రమే డీప్ ఫ్రై చేసుకోండి. అప్పుడు లోపల బయట ఈవెన్గా బాగా కుక్ అవుతుంది. సో ఫైనల్గా మన ఎగ్తో వడ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో రిమైనింగ్ కూడా అన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ egg వడతో కాంబినేషన్గా టమాటో సాస్ కానీ చిల్లీ సాస్ కానీ కాంబినేషన్గా తింటే చాలా బాగుంటుంది. So thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి.